యేసుక్రీస్తు వారు తండ్రికి ప్రార్థన చేశారు. ఆయన చేసిన ప్రార్థన మనకు సంపూర్ణమైన మాదిరి. ఆయన ప్రార్థన చేయుట యందు రాత్రి గడిపిన సందర్భాలు ఉన్నాయి. ఆయన పెందల కడనే లేచి ప్రార్థించిన సందర్భాలు మనకున్నాయి. ఆయన ప్రార్థన చేయడం మనకు సంపూర్ణమైన మాదిరి. మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనంలో ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంనకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. కాబట్టి మనం యేసుక్రీస్తు వారి వలె నిరంతరం తండ్రికి ప్రార్థిస్తూ తండ్రి మీద ఆధారపడి బ్రతకాలి. తండ్రి చిత్తాన్ని గుర్తెరిగి తండ్రి చిత్తాన్ని నెరవేర్చట్లో యేసుక్రీస్తు వారు మనకు సంపూర్ణమైన మాదిరి. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనం మనం చదువుతున్నప్పుడు యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అన్నారు. నన్ను పంపినవాడు నాకు పని అప్పగించారు, ఆయన చిత్తాన్ని నేను నెరవేర్చాలి అని చెప్తున్నారు. ఆయన ఆకలి కొని ఉన్నారు. శిష్యులు అనుకుంటున్నారు ఎవరైనా ఆయనకు ఏమైనా తీసుకుని వచ్చి పెట్టారేమో ఆహారం అనుకుంటున్నారు. యేసుప్రభువారు అయితే అంటున్నారు, నా తండ్రి చిత్తం నెరవేర్చడం నా ప్రధానమైన లక్ష్యం, గురి, నా ఆహారం అని చెప్తున్నారు. మత్తయి సువార్తలో 26వ అధ్యాయం 39వ వచనం చదువుతున్నప్పుడు, కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఆయనను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. ఆయన ప్రాణం పెట్టే సమయంలో కూడా నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్తమే, నీ చిత్త ప్రకారమే అని ఆయన ప్రార్థించి తండ్రికి సంపూర్ణంగా, తండ్రి చిత్తానికి సంపూర్ణంగా అప్పగించుకుంటున్నారు. తండ్రికి విధేయత చూపుట్లో యేసుక్రీస్తు వారు మనకు సంపూర్ణమైన మాదిరి. మొదటి ఆదాము అవిధేయుడు, కడపటి ఆదామైన ప్రభువైన యేసుక్రీస్తు విధేయుడు. ఈ విషయాన్ని హెబ్రీ పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తాం. ఆయన కుమారుడయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆయన జీవించిన కాలమంతా విధేయతను నేర్చుకుంటూనే ఉన్నారు, లోబడుతూనే ఉన్నారు, తండ్రి చిత్తానికి ఆయన అప్పగించుకుంటూనే ఉన్నారు. విధేయతను నేర్చుకొనెను. కాబట్టి ఆయన ప్రార్థన చేయటంలో, తండ్రి చిత్తమును జరిగించట్లో, తండ్రికి విధేయత చూపుట్లో అన్ని విషయాల్లో మనకు మాదిరి. ఆయన అడుగుజాడల్లో, ఆయన మనకు అనుగ్రహించిన మాదిరిలో మన జీవితాన్ని కొనసాగించుకుందాం. దేవుని కృపను సంపూర్ణంగా పొందుదాం.